Hi, hello, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. రీసెంట్గా జరిగిన కేరళ ఇన్సిడెంట్ ఇండియాలో మొత్తం ఆల్మోస్ట్ అందరినీ ఒకసారి తిరిగి చూసుకునేలా, మెన్ కోసం ఎవరు లేరు, అబ్బాయిల కోసం ఒక కమిషన్ తయారైతే బాగుండు అనేలా దీని గురించి చర్చిస్తూ ఉంటే, బీయింగ్ ఏ జర్నలిస్ట్ నాకు చాలా డౌట్స్ వచ్చాయి. ఫస్ట్ డౌట్ ఏంటంటే, ఎందుకు మనం అంత ఫాస్ట్గా జడ్జ్ చేస్తున్నాం? ఆయన ముందు ఎలా విలన్ అయ్యాడు, తర్వాత ఎందుకు హీరో అయ్యాడు? ఆ అమ్మాయి సైడ్ నుంచి ఎలా ఆలోచించాలి? అంటే ఒక అమ్మాయి అంతవరకు ధైర్యం చేసిందని గొప్పగా ఫీల్ అవ్వాలా? అంత ధైర్యం ఉన్న అమ్మాయి అక్కడ కన్ఫ్రంట్ ఎందుకు చేయలేదని ఆలోచించాలా? అండ్ సొసైటీలో జడ్జిమెంట్ ఎందుకు ఎప్పుడు లేటుగా వస్తుంది? అదే కేసుని వెంటనే ఎందుకు సాల్వ్ చేయరు ఇండియాలో? ఈ విషయాలన్నీ మాట్లాడడానికి, ఈ విషయం గురించి డీప్గా డిస్కస్ చేయడానికి ఈరోజు నాతో పాటు I have with me psychologist అలానే లైఫ్ కోచ్ రమ్య అగస్తి గారు. మేడంతో మాట్లాడదాం. హలో అండి.
హాయ్ హాయ్.
నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు?
All good.
Okay.
కానీ ఇప్పుడు మనం మాట్లాడబోయే టాపిక్ లో how we are good అనేదే కదా the big question is going to come.
బేసిక్గా మన సొసైటీలో ఏదైనా జరిగింది అనగానే ముందు జడ్జ్ చేసేది జనమే. ఇప్పుడు అందరూ కామెంట్స్లో అయ్యో పాపం ఆయన చనిపోయాడు, ఒక ప్రాణం పోయింది అని మాట్లాడుతున్నారు. ఆ వీడియో వైరల్ అయినప్పుడు ఫస్ట్ ఎవరు కామెంట్స్ చేసింది? వెధవ, క్రూరుడు, కామాంధుడు, మగాడు, ఇట్లా అంత గలీజ్గా కామెంట్ చేసింది కూడా జనమే కదా. ముందు విలన్ ఎలా అయ్యాడు, తర్వాత హీరో ఎలా అయ్యాడు? ఎందుకని వాళ్ళ థాట్ ప్రాసెస్ అలా ఉంది మ్యామ్?
ఈ కేసులో నిజంగా అతను ఆ స్థితికి వెళ్ళడానికి జనాలే కారణం. నేను జనాలు అన్న మాటని ఈజీగా అనను. ఎవరైతే ర్యాండమ్ కమెంట్స్ ఇచ్చారో, ఎవరైతే సెన్సిబుల్గా ఆలోచించకుండా ఇమ్మీడియట్గా ఒక కమెంట్ పాస్ చేశారో వాళ్ళ పాత్ర ఎక్కువ ఉందనంట. Why should accuse everybody అబ్బా? Let me be specific.
Okay.
మనం అందరం కూడా స్టోరీలో సస్పెన్స్ తట్టుకోలేం. We need a hero immediately, we need a villain immediately. That's the gratification we want immediately.
Okay.
Test మ్యాచ్లు చూసే రోజు నుంచి టీ20కి వచ్చేసాం. We want everything to be immediately.
వచ్చేసాం కదా.
Reels అన్ని కూడా you need. ఒకప్పుడు హాఫ్ అన్ అవర్ యూట్యూబ్ వీడియోని చూసే దగ్గర నుంచి ఇప్పుడు 3 నిమిషాల దగ్గర నుంచి తగ్గిపోయి నిమిషంకి వచ్చి, ఈ రోజులో 15 సెకండ్స్లో నువ్వు చూడాలనుకుంది, వినాలనుకుంది అయిపోవాలి.
అయిపోవాలి, correct.
See how fast everything is done. ఇదే కదా అక్కడ కూడా జరుగుతుంది. ఇమ్మీడియట్గా అది వైరల్ అవడానికి కారణం సంబడి సా సంథింగ్. అమ్మ, ఇక్కడ I understand one logic. మీరు ఓపెనింగ్ స్టేట్మెంట్లో ఇచ్చినప్పుడు ఆ అమ్మాయి అంత ధైర్యంగా ఉన్న అమ్మాయి వీడియోనే తీయగలిగినప్పుడు why can't she confront అని అన్నారు. Let me not talk about that girl.
Okay.
Let me understand or show the world from the girl's perspective.
Right.
మనం ఇప్పుడు ఎవరిని వీళ్ళ తప్పు వాళ్ళ తప్పు అనట్లేదు, బట్ how some మన అందరం కలెక్టివ్గా ఎలా దీనికి బాధ్యులం అయ్యాం, ఇంకొక ప్రాణం రేపొద్దున ఇబ్బంది పడకుండా ఉండడానికి మనం ఏం చేయొచ్చు? See, let us be that good enough at least in our conversation.
Sure ma'am. Yeah.
Let me show you the world from other side. ఆ అమ్మాయికి ఆ పాటి ధైర్యం ఉంది. I respect that.
Okay.
అది తప్పయిందా, కరెక్ట్ అయిందా, it's different affair.
Okay.
చాలా మంది ఆడపిల్లలు ఈ అమ్మాయి అనుభవించిన దానికంటే ఇంకా డీప్ ఇంటెన్స్ ట్రామాని అదే ప్లేస్లో, అలాంటి బస్సుల్లో, అలాంటి కామన్ కమ్యూట్లోనే ఇబ్బంది పడినా they couldn't raise their voice.
Yes, totally agreed.
And there are men, I'm not talking about this person, let us call him a gentleman, I'm not talking about him, but there are other men who take it as an advantage. ఎవరైతే నోరిప్పలేరు, అమ్మ ఈ పిల్ల కామ్గా ఉంటుంది కాబట్టి I can have an advantage అనుకున్న వాళ్ళు, this is how the predator and prey is always there.
Yeah.
So అలాంటప్పుడు ఆడపిల్లలు రేస్ చేయలేదు. Thank God, ఒకప్పుడు సమాజం నుంచి ఇప్పుడు సమాజం at least they could raise their voice.
Okay.
ఇంతవరకు.
But here my question is, నిజంగానే ఎస్, ఆమె ధైర్యం చేసి వీడియో తీసింది, that's appreciable. ఆ వీడియో తీసుకుని వెళ్ళి నువ్వు పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసి ఉంటే, ఈ సోషల్ మీడియాలో వచ్చి వైరల్ అయ్యి అతనికి ఇంత ఇబ్బంది పడి ఎంతమంది మాట అన్నారు నన్ను అని చెప్పి అబ్బాయి సూసైడ్ చేసుకోకుండా, నువ్వు ఎస్ you confronted చేయలేకపోయావు, అక్కడ వీడియో తీసుకున్నావు, అదే వీడియో తీసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పు. ఆ మనిషి ఉన్నాడు, ఆ మనిషిని పోలీస్ స్టేషన్
ఈ అమ్మాయి ఎందుకు ఇలా బిహేవ్ చేసింది అనే దానికి మనం ఇక్కడ కూర్చుని ఆ రోజు అమ్మాయి ఇలా చేయలేమని అనలేము.
బేసిక్ గా అమ్మాయిలు
కానీ అలాంటి ఏ ప్లేస్ లో ఆడపిల్ల అయినా చేసి ఉండాల్సిన మొదటి పని. కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే పలానా వాడి పేరు కూడా తెలియాలి కదా ఈ అమ్మాయికి, అది కూడా తెలియదు కదా. కండక్టర్ను, ఆ బస్సులో అథారిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆపి, "See, hold this fellow, make him accountable for this mistake" అని అడిగి, అప్పుడు they should write down, then they both can lodge a complaint. Direct గా పోలీస్ స్టేషన్ ఒకతే ఆడపిల్ల వెళ్ళలేదు. కానీ to raise it as a scene ఎంతమందికి ఆ ధైర్యం ఉంటుందమ్మా?
ఓకే.
ఎంతమంది ధైర్యంగా వెనక్కి తిరిగి ఒక్కసారి కొడతా, నువ్వు సరిగా make your dress properly or help yourself, stay far, ఇలాంటివి అనగలిగిన ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారు?
తక్కువ మంది.
చాలా తక్కువ మంది. ఫ్రాంక్లీ స్పీకింగ్, ఏ వయసులో మీరు కంపేర్, స్కూల్ పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళు కూడా, there are very few people. And మీకు ఒక ప్రాక్టికల్ సీన్ చెప్తా. You ask 10 girls who travel in a bus, నేను చెప్పడం కాదు, మీరు వాళ్ళని అడగండి, ఇబ్బంది వాళ్ళ పక్కన అమ్మాయికి వస్తే వీళ్ళు ఎంత నిలబడ్డారు? They are scared. ఆ అవతల వ్యక్తి నుంచి వీళ్ళకేమేం ప్రమాదం వస్తుందో ఒక భయం ఉండింది ఇప్పటి వరకు. Thank God, social media, current society is little more active and little more supportive for these girls.
But
కానీ అబ్బాయిలకి అటువైపు కూడా the same thing. So ఇక్కడ నేను అబ్బాయి తప్ప అమ్మాయి తప్ప అని మాట్లాడలేదు. మళ్ళీ let us all be క్లియరా? Victim, predator, prey. అక్కడ ప్రిడేటర్ అమ్మాయి అయినా అవ్వచ్చు, అబ్బాయి అయినా అవ్వచ్చు. తప్పుగా ఊహించుకుని తప్పుగా చేసే వాళ్ళని ప్రిడేటర్ అని అందాం. ప్రే ఎవరైతే బలవుతున్నారో వాళ్ళని ప్రే అని అందాం. This is an easiest way to confront any gender.
Okay.
So ఇక్కడ మీరు అడిగిన ప్రశ్న, ఆ అమ్మాయి అంత కరేజియస్ గా చేసినప్పుడు ఇలా ఎందుకు కన్ఫ్రంట్ చేయాలి? అది వెలగాలి కదా. That's how they can come out కదా.
ఓకే.
కొంతమంది మాత్రమే they can raise their voice. ఇప్పటి నుంచి, ఇప్పుడు ఆ అమ్మాయి కేసు తర్వాత మీమ్లు వచ్చాయి, మాటలు వచ్చాయి, జోకులు వచ్చాయి, స్ట్రాంగ్ కాన్వర్జేషన్స్ వచ్చాయి, how a girl should react, how a boy should react అని. కానీ that was not a daily conversation with anybody కదా.
Correct, exactly.
స్కూల్స్లో చెప్తున్నాం, good touch, bad touch, safe touch వస్తే at least you have somebody in your home, say talk to them అని. ఇలాంటి పబ్లిక్ ప్లేస్లో ఎవరితో మాట్లాడాలని మనం ఎవరు చెప్పగలుగుతున్నాం?
ఓకే. అంటే బట్ ఆ సిచ్యువేషన్లో నిజంగానే వీడియో తీస్తుంది అన్నప్పుడు, ఇప్పుడు ఆ అమ్మాయి వీడియో తీసింది, అక్కడ కట్ చేస్తే సోషల్ మీడియా కోసం ఆ అమ్మాయి వీడియో తీసింది, సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం అనేది ఇప్పుడు ఒక కాంటెక్స్ట్, ఏదో ఒక విధంగా వైరల్ అయిపోవాలి కాబట్టి వీడియో తీసింది అన్నారు. ఆ లెక్కను చూసుకుంటే నిజంగా ఇబ్బంది పడే అమ్మాయిలు వీడియో తీసినా ఇక మీద నమ్మగలరా ఎవరైనా?
అందుకనే ఫస్ట్ నుంచి మన ఇద్దరం I'm happy that we're on the side of every common girl. ఆ అమ్మాయిని మనం సపోర్ట్ చేస్తున్నామా, అపోజ్ చేస్తున్నామా అనేది exactly it is not our conversation. But రేపొద్దున ఇంకొక అమ్మాయి కానీ ఇంకొక అబ్బాయి కానీ ఇబ్బంది పడకుండా ఉండడం కోసం మనలాంటి వాళ్ళందరం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడంలోనే మనం ఫస్ట్ ఎజెండా పెట్టాం. ధైర్యంగా వీడియో తీయగలిగితే తీయండి. వీడియో తీసే ఆస్కారం లేదు, ఫస్ట్ అక్కడి నుంచి పక్కకి రండి. లేదు, you inform to the authority. These are the three steps you can do. సాధారణంగా నిజం చెప్తున్నానమ్మా, అరిస్తే అడిగిన జనాలు రారు అనే స్టేజ్లోకి వచ్చింది ప్రపంచం.
కరెక్ట్.
చాలా సందర్భాలు, and there are very few good people. పక్కన వాళ్ళకి కష్టం వచ్చినా మా ఇంట్లో పెళ్ళి అయితే ఏంటనేది వచ్చేవాళ్ళు మంచి వాళ్ళు. అందరిని మనం ఎప్పుడూ మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని ఒకటే తాటిలో చూడలేము.
చూడలేము.
సో my whole point, ధైర్యం చేసి అరవండి, అడగండి. There are people to stand by you.
Okay, అదే అమ్మాయిల విషయానికి. ఇప్పుడు అబ్బాయి పర్స్పెక్టివ్.
అబ్బాయి అయినా కూడా. అబ్బాయి అయినా కూడా, అమ్మా, I'm standing this all way, నేను అసలు నీకు జోలికి వెళ్ళలేదు. అక్కడ వీడియోలో మళ్ళా there are questions కదా. సి, అతనికి చెయ్యి తాకుతుందని తెలిసినప్పుడు he could move. ఆయన కదిలాడు ఎప్పటికీ after 1 or 2 minutes. I mean, after few frames ఆ అమ్మాయి మనం ఫాస్ట్ ట్రాక్ మోడ్ లో చూసాము.
ఇటు తిప్పుతుంది, స్లో మోషన్ లో ఉంది కాబట్టి వీడియో ఆ అబ్బాయి బ్యాక్ సైడ్ నుంచి మాత్రమే కనిపిస్తుంది కదా, we can't see.
జనాలు ఏమంటారంటే, మొదటగానే మనకి ఎవరైనా తగిలితే కదులుతాం కదా, అబ్బాయి రెండు మూడు సార్లు తగిలిన ఎందుకు కదలలేదు అనే క్వశ్చన్ వచ్చింది. డే వన్ దాని గురించి మాట్లాడారు. After his scene, day two వాళ్ళ మధ్యలో ఇంత గ్యాప్ ఉంది కదా ఈ ఫ్రేమ్ లో, దీని గురించి మళ్ళీ. మనం ఏం చూస్తున్నాం అంటే ఏం చూపించబడ్డామో దాన్నే చూస్తున్నాం. We are actually judging but with what we been given as an evidence.
But అదెలా వెంటనే మారిపోయింది? ఫస్ట్ రోజు నీకు నిజంగానే చేయి తగిలినట్టు అనిపించిన వ్యక్తి సెకండ్ రోజు అంత డిస్టెన్స్ ఉందని ఎలా అనిపిస్తుంది జనాలకి? అంటే నిజంగానే ఆ అబ్బాయి తప్పన్న మీరు ఫస్ట్ రోజు, ఇప్పుడు మీరందరూ అంత జడ్జ్ చేయకుండా ఆ అబ్బాయిని ఒక విషపూరితమైన చూపులతో మీరందరూ గుచ్చకపోయి ఉంటే హ్యాంగ్ చేసుకోవాలి.
ఇక్కడ మనం మీరు అని ఎవరిని అనదు, మనం అందరం.
ఎస్, మనందరం.
మనందరం.
Being a society.
All of Us are society. We collectively has a responsibility. రేపటి నుంచి మనం ఏ పర్టికులర్ కాన్వర్జేషన్ లో కూడా ఇది కరెక్ట్, ఇది తప్పు అని ఇమ్మీడియట్ జడ్జిమెంట్ కి వెళ్ళొద్దు. ఆ అబ్బాయి విషయంలో కూడా మనం చేసిన తప్పు అదే. మన అందరం కూడా we are part of it. ఇప్పుడు Let us help each other. రేపొద్దున ఆ కేసు మీరు కోర్టులోకి వెయ్యాలా వద్దా, కోర్టు దాకా వెళ్ళగలరా? సేమ్ కేసు మనకు ఇంకొక ప్రీవియస్ ఇన్సిడెంట్లో ఒక అబ్బాయి మీద ఒక అమ్మాయి కేసు వేయడం జరిగింది. కనీసం కొన్ని ఏళ్ల పాటు అది సాగింది ఆ వ్యవహారం. Finally he's proven no guilt. ఆ అబ్బాయిది ఏ తప్పు లేదు, ఏ దోషం లేదు అని తేల్చారు. కానీ కొన్నేళ్ల పాటు ఆ అబ్బాయి పడ్డ మనోవేదన, జాబ్లో తీసేశారు, ఇంట్లో చుట్టాలు ఎవరు, రెస్పెక్ట్ పోయింది సొసైటీలో. He started, చివరికి ఆ అబ్బాయి యుద్ధం చేయడానికి మళ్ళీ కోర్టు సహాయమే తీసుకోవాల్సి వచ్చింది. అంటే ఇన్నేళ్ల నరకం ఆ పిల్లోడు అనుభవించాడు కదా.
అనుభవించాడు కదా.
Young man lost his wonderful career and lost everything in his right age of time. See, అట్లాగే చాలా మంది చాలా కేసులు పెళ్ళైన వాళ్ళని లేదు, పెళ్లి కాని వాళ్ళని లేదు, వాళ్ళ వాళ్ళ సొంత లాభాల కోసం రెండో వాళ్ళని ఇబ్బంది పెడుతూ దానికి ఒక ట్యాగ్ వేస్తున్నారు. ఇక్కడ అబ్బాయిలందరూ అంటే ఆడవాళ్ళందరూ ఇలాగే చేస్తారు. I'm not again saying ఆడవాళ్ళు చెడ్డవాళ్ళు, మగవాళ్ళు చెడ్డవాళ్ళు, నో.
సిచ్యువేషన్ ని సిచ్యువేషన్ లా చూడాలి.
ఎగ్జాక్ట్లీ. ప్రిడేటర్ ప్రే, వీళ్ళ అవసరానికి వీడిని బలి పశువు చేశారు. సో మీరు బలి అవుతున్నారు అనుకున్నప్పుడు you need to take some support.
Yes, ఇప్పుడు అబ్బాయిలకు కూడా అదే క్వశ్చన్. అబ్బాయిలకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు, అమ్మాయిలకు కావాల్సిన కమిషన్లు ఉన్నాయి, ఏదైనా అయిందంటే ఇలా ముందుకు వచ్చేస్తారు. మెన్ కమిషన్ కావాలి, మెన్ ఎవరు సపోర్ట్ చేస్తారు, మమ్మల్ని మేము ఎలా నిలబెట్టుకోగలము? అలాంటి సిచ్యువేషన్లో నిజంగానే అబ్బాయి తిరిగి నేను టచ్ చేయలేదమ్మా అన్నా కూడా మిగతా వాళ్ళందరూ లేదు లేదు అబ్బాయి టచ్ చేసే ఉంటాడు అంటే అబ్బాయిని ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది మిస్టేక్ అబ్బాయి వైపు.
మెన్ కమిషన్ మీరు అన్నమాట అందరూ కోరుకుంటది, నిజంగా రావాలి. Because రెండు వైపులా కరెక్ట్ గా చూసినప్పుడే జడ్జిమెంట్ is right. చాలా సార్లు ఒక సాఫ్ట్ కార్నర్ లోనే ఇప్పుడు అంటే కొన్ని వందల సంవత్సరాలుగా పడ్డ అట్రాసిటీస్ నుంచి ఇక్కడ దాకా ఆడవాళ్ళని సేఫ్ జోన్ లోకి తీసుకురావడం, that's appreciate. ఇక నుంచి ఇద్దరిని సమానంగా చూసే స్టేజ్ కి మనం తీసుకురాగలిగితే the future generations are going to be more comfortable. At the same time ఆ కమిషన్స్ ఎంత ఫాస్ట్ గా రావాలి, మళ్ళీ ఇవి కూడా వందల సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా. ఇలాంటి సోషల్ మీడియాలో ట్రిగర్స్ కావచ్చు, రాంగ్ కమెంట్స్ కావచ్చు, ఒక్కళ్ళు రాంగ్ కమెంట్ చేస్తే దాన్ని పట్టుకుని అదొక థ్రెడ్ అయిపోయి దాని నుంచి గాలిపటాలు ఎగిరేదాకా వెళ్ళొద్దు కదా. సో ఇలాంటివన్నీ ఇమీడియట్ జస్టిస్ రావడానికి దీనికి ఒక సపరేట్ ఫాస్ట్ ట్రాక్ మెథడాలజీ ఉంటే ఏడేసేళ్ళు పదేసేళ్ళు కోర్టు కచేరీల చుట్టూ తిరిగి జైల్లో కూర్చుని రకరకాల ఇబ్బందులు పడి తనది కాని తప్పుకి బాధపడిన వాళ్ళు, బాధింపబడుతున్న వాళ్ళు అబ్బాయిలు కూడా చాలా మంది ఉన్నారు.
ఉన్నారు.
అమ్మ నువ్వు స్త్రీ పక్షపాత లేకపోతే పురుష పక్షపాత నేను కాదు. I'm only talking about innocent person being in a trouble zone.
Yes, అంటే నిజంగానే అమ్మాయిలు ఇబ్బంది పడలేదంటే బోల్డ్ అన్ని సంవత్సరాల పాటు అమ్మాయిలు ఎన్నెన్నో ఇబ్బందులు పడ్డ సమస్య ఉన్నాయి. బట్ స్టిల్
కరెంట్ సిచ్యువేషన్ లో ఇండియన్ పీనల్ కోడ్ ఏదైతే అప్పట్లో మీరు అనేవాళ్ళు, మన సినిమాలో బాగా విన్నాం, ఇప్పుడు కూడా మనం పేరు మారిన తర్వాత మాట్లాడుతున్నాం. ఇండియన్ లా ఏదైతే ఉందో అనవసరంగా ఒక నిర్దోషికి ఎటువంటి ఇబ్బంది జరగకూడదు. సో నిర్దోషి బాగుండాలి, కానీ ఆ టైంకి 10 ఏళ్ళు పడితే ఇంకా దోషిగానే పరిగణిస్తున్నారు కదా.
సింపుల్. కాబట్టి సిస్టంలో there should be a new way. అది ప్రూవ్ అయ్యే వరకు వాడిని దోషి కింద భావించొద్దు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్.
వాడికి ఎటువంటి శిక్ష వేయకండి.
హ్మ్.
జనాలు కూడా అబ్బాయిని ఆ కోణం నుంచి, ఆ అబ్బాయనే కాదబ్బా, అప్పుడు అమ్మాయో అబ్బాయో నిజం తేలే వరకు let us not offend anybody.
Yeah!
ఇప్పుడు వాళ్ళిద్దరు ఏం కొట్టుకున్నారు అనేది ఒక విషయం అయితే, మనందరం కలిపి ఏం డిసైడ్ చేసామో ఇక్కడ పాయింట్ అయింది.
హ్మ్. అది పాయింట్ అయింది కదా! ఇప్పుడు ఆ అబ్బాయి పోవడానికి మనందరమే కదా కారణం ఫస్ట్ అసల. ఆ అమ్మాయి, అబ్బాయి కాదు. మనందరం కారణం. మనమే ఇట్లా జడ్జ్ చేసేసాం. ఛీ! వేస్ట్ గాడు, వెధవ అది ఇది అని చెప్పేసి. ఇప్పుడు జడ్జ్‌మెంట్
సో ఇక్కడ మళ్ళా మనం మళ్ళా let us retrack our self. ఎవరు చేశారు, ఎవరు చేయలేదు. మీరు కూర్చుని టెక్స్ట్ రాయలేదు, నేను కూర్చుని టెక్స్ట్ రాయలేదు. We just observed, we were silent.
obviously. హ్మ్.
As we have a voice to speak and discuss, now we got an opportunity to speak about it.
అవును.
But there are n number of people, వాళ్ళు రాయటం మొదలు పెట్టారు. ఇప్పుడు ఇక్కడ ఏమంటా అంటే అతను ఆ ఇబ్బందికి గురవడానికి కారణం అలా టెక్స్ట్లు రాసి ట్రోల్ చేసిన వాళ్ళే.
హ్మ్.
We have to cut down కదా, we have to come back to the point కదా.
యాహ్!
సో ఇన్ జనరల్గా మన అందరం కాదు, ఇన్ జనరల్ కంటే స్పెసిఫిక్గా ఆ పాయింట్ని తీసుకుని వెంటనే జడ్జిమెంట్ పాస్ చేసిన వాళ్ళందరూ కూడా కల్ప్రిట్స్ కిందే లెక్క అవుతారు ఇలాంటి కేసులు.
లెక్క ఇప్పుడు.
ఆ పాపుణ్యాలు మీకు కూడా బాగా ఉంటుంది.
హ్మ్.
సో I only request, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ కేసు అయినా కానీ మీకు నిజానిజాలు తేలే వరకు ఐదర్ you are సాక్షి, ఆ పర్టికులర్ పరిస్థితిలో మీరు ఉన్నారు, అవును నేను ఆ అబ్బాయిని చూసాను, లేదా అవును ఆ అమ్మాయిని నేను చూసాను, అవును పలానా, you have all rights to speak about it.
హ్మ్. Yeah!
లేదు దూరం నుంచి తెలుసుకున్నారు అయితే కనుక ఇలా అయ్యింది అంట, అట్లీస్ట్ అంటాతో అన్న ఆపండి.
హ్మ్. హ్మ్. అవును. ఆ అమ్మాయి వచ్చి మీకు చెప్పిందా? అట్‌లీస్ట్ ఆ అబ్బాయి చెప్పాడా?
లేదా ఆ అబ్బాయి, పోనీ ఆ అబ్బాయి చెప్పొచ్చు చెప్పుకోపోవచ్చు, మనం కింద రాసే కమెంట్ల వల్ల వాళ్ళు హీరోనో జీరోనో అయిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ మన ఈ హోల్ కాన్వర్జేషన్ కేరళ ఇన్సిడెంట్ లాంటిది ఇంకొక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఒక నెగటివ్ కామెంట్ వల్ల వద్దు.
హ్మ్.
This is called social bullying. The original title what we can call is social bullying.
Bullying. But
ఈ వీడియోని ఈ కేసే కాదు తల్లి, there are n number of conversations or యూట్యూబ్లో ఏదన్నా పెట్టండి, లేకపోతే ఎవరన్నా ఏదన్నా రాయండి.
yeah! Yeah!
రీసెంట్గా మనం జరిగింది ప్రతి చోట కూడా you have a voice to say.
హ్మ్. హ్మ్.
ఎలా చెప్తున్నాం అనేది కదా పాయింట్.
అవును.
మనం కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే కొన్ని జీవితాలు బాగుపడతాయి.
ఇక్కడ మన విషయంలో జడ్జ్‌మెంట్ కూడా, I mean society ఏముందిలే ఇండియాలో జడ్జ్‌మెంట్ డిలేడ్ ఎప్పుడైనా ఒక 10, 15 సంవత్సరాలు పట్టుద్ది. ఇప్పుడు ఆ 10, 15 సంవత్సరాలు విక్టిమ్ ఎవరైతే ఉన్నారో, విక్టిమ్ తరపున ఇంకొకరు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు కూడా సీక్వెన్సెస్ ఉంటాయి కదా! ఫేస్ చేస్తూనే ఉండాలి కదా!
దారుణమైన సీక్వెన్సెస్. మీరు మనం బయటికి వచ్చిన వాళ్ళు, మనం మాట్లాడుతున్న సోషల్ మీడియాలో వచ్చిన వాళ్ళు కొంతమంది మాత్రమే, కానీ విక్టిమైజ్ అంటే బలి కాబడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్. కరెక్ట్. హ్మ్. హ్మ్.
మనం చెయ్యని తప్పుకి ఎలా పోరాడాలో తెలియక ఇబ్బంది పడాలి కొంతమంది. అబ్బాయి అవటం వలన ఎటువంటి సపోర్టు నాకు పీనల్ కోర్ట్ నుంచి లేదు.
హ్మ్.
Like I'm not using the right, నేను లాయర్ని కాదు, I may not use the right words for it, but I can understand because I heard from many victims.
హ్మ్. okay.
I'm talking on the side of men.
హ్మ్. Okay.
చాలా మంది ఎవరైతే వాళ్ళది కాని తప్పుకి వాళ్ళు బలైన సందర్భాలు చాలా చోట్ల ఉన్నాయి.
కరెక్ట్.
అబ్బాయిలందరూ కరెక్ట్ అని నేను అనట్లా, మళ్ళీ అమ్మాయిలందరూ కరెక్ట్ అని అనట్లా.
హ్మ్.
తప్పు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బలవ్వాల్సింది బదులు వాళ్ళు ఎవరైతే టార్గెట్ చేస్తున్నారో వాళ్ళు బలవుతున్నారు.
వాళ్ళు బలవుతున్నారు.
So predator prey, this is the word I remind you. ఎందుకంటే ఈ పదం మీకు గుర్తుండిపోండి. ఎవరు బలవుతున్నారు, ఎవరు బలి చేస్తున్నారు, ఇవి రెండు గుర్తుండాలి. అప్పటి వరకు కనీసం చాలా సందర్భాలు I tell you, married people కేసులో ఇలాంటి జరిగితే ఆఫీసుల్లోనో ఇంకోటో ఇంకోటో they are caught in that way. వాళ్ళు తప్పు లేకపోయినా వీళ్ళకున్న ఆ గొడవల్లో ఒకళ్ళు ఎవరో బలవుతారు, లేదంటే వాళ్ళు ఉన్న ప్లేస్లో ఏదో ఇబ్బంది జరుగుతుంది. కొన్నేళ్ల పాటు ఆ నరకాన్ని చూస్తారు. పిల్లలు అప్పుడే చేతికి వస్తూ ఉంటారు, చదువుతూ మా నాన్న మీద ఇట్లా అన్నారా, మా అమ్మని ఇట్లా అన్నారా, లేకపోతే వీళ్ళు ఇట్లా అన్నారా, how can
They face it to the life. వామ్మో, చాలా నరకం ఉంటుంది.
ఇప్పుడు I don't know whether this gentleman is single or married, but normal గా ఒక మ్యారీడ్ మ్యాన్ కేసులో ఎంత దారుణంగా ఉంటుంది.
Yeah, he's 42, I think.
Yeah, around 40+ అని అన్నారు. ఏంటది, ఎంతమందితో ఆడుకుంటాం మనం, ఎట్లా చేస్తున్నాం అనేది ఒక్కసారి రాసే ముందర ఆలోచించి మీకు తెలిస్తే రాయండి, అవునా అని రాయండి. సంఘీభావం తెలిపారు, that's the best part. ఒక ఆడపిల్ల ఇబ్బంది పడింది అనగానే మీరు సంఘీభావం తెలిపారు, వెరీ గుడ్. నిజ నిజాలు తెలుసుకోకుండా అమ్మాయినైనా అబ్బాయినైనా ఇక నుంచి మనం ఏమీ అనొద్దు, తెలిసే వరకు ఆగుదాం.
But ma'am, you being a psychologist, to end with this, ఆ అబ్బాయి అంటే సరే కామెంట్స్ చూసో లేకపోతే మరి ఎంత హెరాస్ చేస్తున్నారనే విషయం కూడా ధైర్యంగా తీసుకొని సూసైడ్ చేసుకోకుండా పోరాడే సిచ్యువేషన్కి వాళ్ళ మైండ్ సెట్ రాదంటారా ఆ సిచ్యువేషన్లో?
Not all of us are same అమ్మా. మనలో కొంతమంది యుద్ధం చేసే గుణం ఉంటుంది, కొంతమంది సాత్వికంగా ఉంటాం, కొంతమంది మొహమాటం ఎక్కువగా ఉంటుంది. We are different kinds of personalities.
అవును.
తిరగబడే శక్తి, తిరగబడే ధైర్యం మనలో కొంతమందికి మాత్రమే ఉంటుంది. అది పరిస్థితుల వల్ల బయటకు వస్తుంది. ఇతనికి ఆ మెంటాలిటీ ఉండుండకపోవచ్చు. His personality might be a calm and boy who can't even trigger back లాంటిది అయ్యి ఉండొచ్చు, because we never know him in person. అతని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా అదే, ఇతను అలాంటి వాడు కాదు అని వాళ్ళందరూ చేశారు కదా. ఇలాంటి టైంలో కూడా ఒక మాట వచ్చింది, పట్టుబడనంత వరకు ఎవడైనా గొప్పవాడే, పట్టుబడిన తర్వాత వాళ్ళలో ఉన్న తప్పులు బయటపడ్డాయి అని. I'm not justifying him also. కానీ ఎక్కడైనా కానీ ఒక మనిషి తాలూకా గుణాన్ని చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం అనేదే ఇక్కడ సోషల్ ఏమంటారు అది అక్రిడిషన్ కింద మనం భావించాలి.
వాళ్ళే మన లైఫ్ ని జడ్జ్ చేస్తారు, మనం ఏంటని వాళ్ళు చెప్పిందే నిజం అవుతుంది, మనం చెప్పేది కాదు.
ఎగ్జాక్ట్లీ. చాలా సందర్భాల్లో to not have one more Kerala case, to not have one more man or men to be caught in this kind of situations, మన కాన్వర్జేషన్ ఎలా ఉపయోగపడాలి అంటే మీరు అన్నట్టు వాళ్ళ కోసం చట్టాలు సపోర్ట్ చేసే సంఘాలు ఉండడం అవసరం. అన్ని రకాలుగాను ఇద్దరిని ఈక్వల్గా చూసి, హ్యూమన్ రైట్స్ అన్నప్పుడు హ్యూమన్ ఇద్దరిని ఒకేలాగా చూసే రోజులు రావాలని కోరుకుందాం. అమ్మాయిలకి సపోర్ట్ ఉంది, ఉండాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి.
ఉండాలి,
There are even n number of cases ఆడపిల్లలు ఇబ్బంది పడి
ఇప్పటికీ ఇంకా జరుగుతూనే ఉన్నాయి.
సో ఇక్కడ నేను అందుకనే మనం ఫస్ట్ నుంచి అన్నట్టుగానే ఆడ మగ అని సపరేట్ కాకుండా బాధింపబడిన వాళ్ళకి సపోర్ట్ గా నిలబడడానికి తగ్గ ఉండాలి. ఫాస్ట్ ట్రాక్ మెథడాలజీలో దీన్ని సాల్వ్ చేయాలి. అది క్లియర్ అయ్యే వరకు వీళ్ళని ప్రపంచం దృష్టిలో ఒక వీడు తప్పు చేశాడు, అది ప్రూవ్ అయిన తర్వాత కదా వాడు తప్పు చేశాడు. 7-8 ఏళ్ల పాటు వాడిని ఆ కోణంలోంచి చూస్తే ఎవరు చూస్తారు ఇంకా అబ్బాయిని? So anybody should not be guilty unless it is been proved.
ఆ టైం ఇవ్వాలి, ఆ ఫాస్ట్ ట్రాక్ సిస్టమ్స్ రావాలి. మనం అందరం కూడాను జడ్జిమెంట్లోకి వెళ్ళిపోయాను. అలాగని మనం ఎవరం మాట్లాడకపోతే ఈ కేసు 10 ఏళ్ళైనా ముందుకు వెళ్ళుండేది కాదు.
అవును.
ఇవన్నీ ఏదంటారు, ఏం జరిగినా మన మంచికే అన్నట్టు ఇంకో కొత్త చట్టానికో ఇంకో కొత్త నాంది పలకడానికో ఈ కేసు నిజంగా ఒక ఆయుధంగా మారాలని కోరుకుందాం.
మన మంచి.
అటు ఆడపిల్ల కాదు, ఇటు అబ్బాయి కాదు, అనవసరంగా ఎవరు ఇబ్బంది పడొద్దు.
ఇబ్బంది పడద్దు.
కానీ ఇలాంటి కేసు వచ్చినప్పుడు ఆడపిల్ల అరిసినా చెప్పినా పక్కన వాళ్ళు నిలబడండి. ఒకవేళ అబ్బాయిది తప్పు ఉందా కాదా అని అంటే అబ్బాయి పక్కన కూడా ఒకళ్ళు ఎవరన్నా మాట్లాడండి. Let us be with consciousness, ఆలోచించి అప్పుడు మాట్లాడదాం. ఈ పర్టికులర్ కేరళ కేసులో మట్టుకు ఎవరైతే ఆ నెగటివ్ కామెంట్స్ని స్ప్రెడ్ చేసి వాళ్ళని జడ్జి చేశారో వాళ్ళదే ప్రథమ బాధ్యత కింద కొంచెం భుజాన వేసుకొని ఇంకొక మారి ఎవరి గురించి మీరు రాయొద్దు, ఇంకొక ఫ్యామిలీలో ఎవరూ బాధపడద్దు.
వాళ్ళే కల్ప్రిట్స్.
Let us all be good. Me intentions మంచివే, ఆ అమ్మాయికి సపోర్ట్ ఇవ్వాలనుకోవడం మంచిదే, లేకపోతే అబ్బాయికి సపోర్ట్ ఇవ్వాలనుకోవడం మంచిదే. కానీ ఏ నిజానిజాలు తెలియకుండా wrong statements with wrong words, ఆ పదాలు ఏ ఎవరికి నచ్చుతుందమ్మా వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడితే?
ఎవరు తట్టుకుంటారు? అవును.
అండ్ వాళ్ళ అమ్మా నాన్న దృష్టిలో ఏ కొడుకు తప్పు అవ్వాలని చూడడు. అట్లాగే ఏ అమ్మాయి కూడా ఒక ఇబ్బంది జరిగినప్పుడు అంత ఇబ్బంది పడుతూ బయటికి చెప్పడానికి ఆలోచించకపోవచ్చు. బట్ ఇవన్నీ కూడా కేర్ఫుల్గా రావాల్సిన విషయాలు.
Consider.
Let us not get into any immediate judgement. Moral of the story.
Okay ma'am.
Judgement రాయండి, కాకపోతే పరుషమైన పదాలు వద్దు. అట్లీస్ట్ ఈ అబ్బాయికి శిక్ష పడాలి, ఆ మాట అంతవరకు ఓకే, నా తప్పు లేదు, ఇతను మాట్లాడతాడు.
Correct.
ముందర నుంచి అతన్ని స్టాంప్ చేసేయొద్దు, ఆర్ ఆమెని స్టాంప్ చేయొద్దు. ఇప్పుడు ఆ అమ్మాయిని స్టాంప్ చేస్తున్నారు కదా.
అవును, ఇప్పుడు.
See, if it is a bottle already ఫుల్గా నీళ్లు ఉన్నాయి, ఇంకొక్క చుక్క పడినా అది ఒలికిపోతుంది, లేదా ఇంకొంచెం ఎక్కువ వేడి చేసినా ఆ బాటిల్, గాజు బాటిల్ పగిలిపోతుంది అనుకుంది.
పగిలిపోతుంది.
అంటే ఆల్రెడీ వాళ్ళకి ఆ అమ్మాయి she might have seen something to the core.
Core.
ఇంకా చాలు నేను తిరగబడాల్సిందే అని ఒక కోర్ టైం వస్తుంది. అలాంటి టైంలో జరిగిన అనుకోని స్థితి ఇదేదైనా అయ్యి ఉండొచ్చు. She might have gone through some trauma or she might been fighting for other girls in her previous records, we don't know. అంత సడన్ గా ఆ అమ్మాయి కూడా రియాక్ట్
ఇప్పుడు ఆ అమ్మాయిని విలన్ చేయాల్సిన పని లేదు వెంటనే. ఎగ్జాక్ట్.
ఎగ్జాక్ట్లీ, మనం ఆ అమ్మాయిని విలన్ చేయొద్దు, ఈ అబ్బాయిని విలన్ చేయొద్దు. అలా ఏం చేయకుండా మీడియా అలా నడుస్తుంది మేడం అని నన్ను అడగద్దు. వాళ్ళ ప్రాణాలకు మించి మనం మన టీఆర్పీ రేటింగ్లు లేకపోతే మన స్టోరీలో ఎవరు విలన్ అని తేల్చుకునే క్యూరియాసిటీ ఇవేవి పెద్దవి కాదు. కొంచెం మనుషులంగా మళ్ళీ ఆలోచిద్దాం. Let us be more careful when you write something. Let us not bully anybody without knowing the reality.
Thank you so much. I think it is useful. కొంచెం ఆలోచించి ఒక నిమిషం ఆగి కామెంట్ చేసేది ఉంటే ఈరోజు ఆయన బ్రతుకుండే. అలాంటి సిచ్యువేషన్ ఇంకొకటి రాకూడదు కాబట్టి బీయింగ్ ఇన్ ఏ సొసైటీ మనం ఎవరిని జడ్జ్ చేయకుండా ఉండడం బెటర్ అనేది మేడం అండ్ నా ఒపీనియన్ కూడా. So yeah, sure ma'am, thank you.